First of all అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. Hi guys, welcome back to my channel Haramma vlogs. So చాలా వరకు అడుగుతున్నారు కదా, నేను రీల్స్లో చేసేది మేకప్ కొంచెం తగ్గించండి, మేకప్ ఎక్కువైపోయింది అది ఇది అంటున్నారు కదా. నేను రెగ్యులర్గా ఇలానే ఉంటాను. అండ్ చాలా స్వెట్ ఉంది, దానివల్ల కొంచెం బ్లాక్ కనిపిస్తున్నాను. బట్ నేనేం బ్లాక్ కాదు, చామంచాయి కలర్. రీల్స్ చేసేటప్పుడు కానీ నార్మల్గా ఉన్నప్పుడు కానీ ఒకేలా ఉంటాను. ఏ moisturizer and I mean to say నేను జస్ట్ మాయిశ్చరైజర్ అండ్ ఒక సన్ స్క్రీన్ లోషనే పెడతానమాట, సన్ స్క్రీన్ క్రీమ్. సో ఒకసారి అది నేను ఎట్లా రెడీ అవుతానో ఏంటో నేను మీకు చూపిస్తాను. లేట్ చేయకుండా గెట్ it the video. నేను ఫేస్ వాష్ వచ్చేసి బయోటిక్ డే యూస్ చేస్తాను. ఐదర్ అలోవెరా కానీ ఇలా ఫ్రూటీ కానీ యూస్ చేస్తాను. సో ఇదైతే ఎలాంటి ప్రమోషన్ వీడియో కాదు, జస్ట్ నార్మల్గా చూపిస్తున్నాను. మళ్ళీ మీరు ప్రమోషన్ అది ఇది అనుకునేరు, నార్మల్గా నేను యూస్ చేసే ప్రోడక్టే చూపిస్తున్నాను, that's it. So half sari style చేయబోతున్నాను. ఇది ఎందుకు వేసుకుంటున్నానంటే ఈ రోజు నుంచి నవరాత్రి స్టార్ట్ కదా, మా కాలనీలో ఫస్ట్ డే పూజ అనమాట. సో హాఫ్ శారీ వేసుకెళ్తే బాగుంటుందని చెప్పేసి ఇది ట్రై చేద్దామని అనుకుంటున్నాను. So first as usual moisturizer and moisturizer వచ్చేసి నేను న్యూట్రిడర్మ్ వాడతాను. ఇది అయిపోనికి కూడా వచ్చింది.
ఫేస్కి నెక్కి అయితే నేను జెంటల్ మసాజ్ చేసి నీట్గా అప్లై చేసుకుంటాను. ఎక్కువగా అయితే రబ్ చేయను. ఈ మాయిశ్చరైజర్ అయితే చాలా బాగుంటుంది, అంటే గ్రీజీలా ఉండదన్నమాట. అండ్ స్కినోపర్ఫ్ సన్ స్క్రీన్ క్రీమ్ వచ్చేసి యాక్చువల్లీ నాకు చిన్న పిగ్మెంటేషన్లా ఉండే, అప్పుడు డర్మటాలజిస్ట్ అయితే నాకు ఈ సన్ స్క్రీన్ని అండ్ ఒక సిరమ్ని సజెస్ట్ చేశారు. అవే నేను రెగ్యులర్గా యూస్ చేస్తానన్నమాట.
నేను కాంపాక్ట్ కూడా పెట్టాను, that's it. మీకు అంత గ్లోయింగ్గా ఎందుకు కనిపిస్తుందంటే మేబీ డ్యూ టు ఫిల్టర్ కూడా అవ్వచ్చు. నేను 8K మాత్రమే యూస్ చేస్తా, నో అదర్ ఫిల్టర్స్. సో మీకు ఎక్కువ కూడా డిఫరెన్స్ ఏం కనిపించదు అనమాట. And finally maroon colour sticker, either black or maroon మాత్రమే యూస్ చేస్తా, no fancy stickers. And most important మేకప్లో ఇది కూడా ఇంక్లూడెడ్ అనుకుంటా. నాకు లిప్స్టిక్ అంటే చాలా ఇష్టం. సో మీకు ఎక్కువగా లిప్స్టిక్ మాత్రమే కనిపిస్తుంది. మేబీ డ్యూ టు that కూడా మీరు అనుకోవచ్చు నేను మేకప్ ఎక్కువగా చేస్తాను అని చెప్పేసి, but no, only this is my process to get ready, that's it. And మధ్యలో హరా వాయిస్ ఒకటి వస్తుంది, దాన్ని ఇగ్నోర్ చేసేయండి. మీరు గమనిస్తే అన్నిట్లో ఒకటే షేడ్ ఉంటుంది. నేను డిఫరెంట్ షేడ్స్ అనేది ప్రిఫర్ చేయను, because it might not be suits అని అనిపిస్తుంది నాకు. అందుకే ఏది సూట్ అవుతుందో నేను అదే యూస్ చేస్తాను. And lipstick.
అంతే. అండ్ ఈ మధ్య మా మమ్మీ ఎక్కువగా చెప్పడంతో ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. కళ్ళకి కాజల్ పెడితే చాలా బాగుంటుందని చెప్తారు, అందుకే ఈ మధ్య మాత్రమే పెడుతున్నాను. మీరు గమనిస్తే బిఫోర్ లేదు, బట్ ఇది నాకు పెట్టుకోవాలని ఉంటుంది. ఇది పెట్టుకోగానే ఇక వాటర్ ఫాల్ స్టార్ట్ అయిపోతుంది అనమాట కళ్ళల్లోంచి. అందుకే నేను ఎక్కువగా ప్రిఫర్ చేయను. బట్ ఆజ్కల్ అయితే అలవాటు చేసుకున్నాను లైట్గా పెట్టనీకి. ఇది ఒకసారి పెట్టుకుంటాను, చాలా లైట్గా, ఓన్లీ టు the edges మాత్రమే. నేను గమనించాను, అవును కదా, కాజల్ పెడితే కళ్ళు బాగా కనిపిస్తాయని చెప్పేసి. అంటే ఫస్ట్లో మమ్మీ చెప్తుంటే మనం అనుకునేవాళ్ళం, బట్ ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ఎనీవే, అండ్ కాజల్ వచ్చేసి ఈ కాజల్. That's it, ready అయిపోయాను. దీనికి మ్యాచింగ్గా పింక్ కలర్ ఉంది కాబట్టి పింక్ కలర్ బుట్టాస్ ప్రిఫర్ చేస్తున్నాను. ఏదైనా సరే మనం ట్రెడిషనల్ వేసుకున్నప్పుడు ఇలా బుట్ట టైప్లో ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటుంది కదా. అండ్ I hope okay అనుకుంటున్నాను. Wait, wait. And yeah, this is how I get ready. అబ్బా ఎందుకబ్బా చాలా వరకు hair cut video, hair cut video. నేను హెయిర్ కట్ చేయించను, చేయిస్తే మాత్రం కంపల్సరీ పోస్ట్ చేస్తాను. Please hair cut hair cut అని అనకండి, because అంతగా నాకు ఇష్టం లేదు హెయిర్ కట్ చేయించుకోవడం. కట్ చేస్తే మాత్రం డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. అండ్ దీని మీదకి I think ఇలా సింపుల్గా బాగానే ఉంది, బట్ ఒక చోకర్ అనేది అడ్జస్ట్ చేద్దాం, ఎట్లుంటుందో చూద్దాం. సో యా, నేనైతే ఈ చోకర్ యూస్ చేస్తున్నాను. మ్యాట్ ఫినిషింగ్లో ఉంది ఇది. సో యా, కొంచెం లూజ్గానే ఉండనిద్దాం. ఎట్లుంది, బాగుందా? అంతే, సింపుల్. అండ్ హెయిర్ స్టైల్ కూడా చాలా సింపుల్ ఉంది. నాకెందుకో ఏది ఎక్కువగా హెవీగా అంత సూట్ అవ్వవు, అందుకే ఎక్కువగా నేను ట్రై చెయ్యను ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకే ఎప్పుడు మీకు ఒకేలానే కనిపిస్తా నేను, రొటీన్గా. అంతే.
ఇంతే. అండ్ నేను ఎక్కువ కోమ్ కూడా యూస్ చేయను తెలుసా. ఏదో ఇప్పుడు చూపిస్తున్నాను కాబట్టి కోమ్ చేస్తున్నాను, కానీ కోమ్ యూస్ చేస్తున్నాను, కానీ మోస్ట్లీ నా హెయిర్ స్టైల్ మొత్తం హ్యాండ్తోనే అయిపోతుంది. Because only one clip పెట్టడం కాబట్టి అంత అనేది నేను యూస్ చెయ్యను. సో యా, చూసారా? అండ్ వెయిట్, బ్యాంగిల్స్ ఒకటి మిస్ అయింది కదా. అండ్ థ్రెడ్ బ్యాంగిల్స్ తీసుకుంటున్నాను దీనికి మ్యాచింగ్గా. అనియా ఒక్కటి మిస్సింగ్, కుంకుమ ఒక్కటి అప్లై చేసుకుంటే అయిపోతుంది. ఎంత రెడీ అయినా కుంకుమ పెట్టుకోకపోతే అదో ఇన్కంప్లీట్నెస్ ఉంటుంది కదా. I don't know about others, but నాకైతే ఉంటుంది. మెయిన్లీ ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు మాత్రం. ఇలా రెడీ అయ్యాను. ఎలా ఉంది నా అవుట్ఫిట్ అండ్ నేను? సో ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందా? సో ఇప్పుడు మేము మా కాలనీలోని మాతా దగ్గరికి వెళ్తున్నాము. ఆల్రెడీ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. సో అక్కడ కూడా ఎలా ఉంది ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను.
హరాకి మంచి డ్రెస్ వేసుకో అంటే దీనికి హెయిర్ లేనందువల్ల ఇలా టామ్ బాయ్ ఇలా రెడీ అయిపోయింది. మళ్ళీ మీరు మంచిగా రెడీ అయ్యారు, హరాని రెడీ చేయలేదని అడగొద్దు అనమాట, ముందే చెప్తున్నా. She want to say something. Okay okay.
చూడండి మా కాలనీలో ఎంత బాగా రెడీ చేశారో. యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ 3 డేస్ జరుపుకుంటారు, బట్ this year 9 days చేసుకుంటున్నాం.
అమ్మవారి కోసం సపరేట్గా అయితే ఎలాంటి స్టేజ్ అయితే ఏర్పాటు చేయలేదు. Because ఇది మా కాలనీలో ఒక చిన్న గుడి. ఈ గుడిలోనే అమ్మవారి ప్రతిష్టాపన చేశారు. ఫస్ట్ డే ఆఫ్ నవరాత్రి అయితే చాలా అద్భుతంగా ఉంది. నేను హర లోపలికి వెళ్ళైతే అమ్మవారిని దర్శించుకున్నాము. తెలీదు మనసెందుకో చాలా హ్యాపీగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది అనిపిస్తుంది నాకు. చాలా రోజుల తర్వాత నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. అండ్ అమ్మవారు కూడా చాలా కళగా కనిపిస్తున్నారు. వెళ్ళి నేను హర అమ్మవారి బొట్టు పెట్టుకున్నాము.
హరని యాక్చువల్లీ చాలా వరకు అబ్బాయి అనుకుంటున్నారు. సో అక్కడ అడుగుతున్నారు అమ్మాయా అబ్బాయా అని చెప్పేసి. దీనికి హెయిర్ ఉన్నప్పుడు ఇది చాలా క్యూట్గా ఉండే. I was waiting మళ్ళీ ఎప్పుడు హెయిర్ గ్రోత్ అవుతుందా అని. అండ్ చూడండి, పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ you know Navratri అంటేనే గర్భా అండ్ డాన్సింగ్ నైట్స్ ఉంటాయి. మన దగ్గర బతుకమ్మ ఆడతారు, బట్ ఇక్కడైతే 9 డేస్ నవరాత్రి ఎంజాయ్ చేస్తారు. అండ్ పక్కనైతే ప్రసాదం స్టిల్ ప్రిపేర్ చేస్తున్నారు. మా కాలనీలో ఎక్కువగా నార్త్ ఇండియన్స్ ఉంటారు. వాళ్ళైతే చాలా బాగా డ్యాన్స్ చేస్తారు. వాళ్ళు గర్భా ఆడుతుంటే నాకైతే మస్తు చూడాలనిపిస్తుంది. నేనైతే ఫ్రీ డ్యాన్స్ చేస్తా, కానీ నాకు గర్భా ఆడడం రాదు. అందుకే పక్క నుండి నేను ఎంజాయ్ చేస్తున్నాను. పిల్లలతో, పెద్దలతో, జెంట్స్తో సహా గర్భా ఆడతారు. అండ్ ఇక్కడ ఈ అక్క వచ్చేసి బాను నువ్వు మాకు పార్టీ ఇవ్వాలి అని అడుగుతుంది. నేనెందుకు పార్టీ ఇవ్వాలి అక్క అంటే, లేదు నువ్వు 100K cross అయ్యావు కదా, అందుకే నువ్వు నాకు పార్టీ ఇవ్వాలి అంట. ఇప్పుడు కంగ్రాచులేషన్ చెప్తున్నారు ఈ అక్క. సో నా చేతిలో ఉన్న ప్రసాదం ఇస్తున్నాను చూడండి, ఇదే పార్టీ ఎంజాయ్ చేయండి అని చెప్పేసి. బట్ she so sweet, సరే సరే అని చెప్పేసి అంటున్నారు. ఈయన అక్క వాళ్ళ హస్బెండ్. నువ్వు ఎప్పుడు ఫ్రీ అయితే మేము అప్పుడు మీకు పార్టీ ఇస్తామని అంటున్నారు. They both are so sweet and చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. Nice couple. And వీళ్ళు మా బ్యాచ్ అనొచ్చు, నా కాలనీ ఫ్రెండ్స్. చూడండి ప్రసాదం అయితే ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ హర నాకంటే ముందే ప్రసాదం తీసుకొని వెళ్ళిపోయింది. తను వాళ్ళ నాన్నగారు తింటున్నారు. హరకి కొంచెం కొంచెం ఇంగ్లీష్ మాట్లాడడం వచ్చు, మా లాంగ్వేజ్ అయితే అస్సలు రాదు, ఇక తెలుగు మొత్తానికి రాదు. కన్నడ అయితే కొంచెం కొంచెం అర్థం అవుతుంది. అండ్ ప్రసాదం వచ్చేసి కేసరి, పూరి అండ్ చోలే మసాలా అయితే ప్రసాదంగా పెట్టారు. సో మా కాలనీలో అయితే నవరాత్రి ఫస్ట్ డే సెలబ్రేషన్స్ ఇలా ఎండ్ అయ్యాయి. Once again happy Navratri to everyone. If you guys like my video, please do like, share and subscribe my channel. Thank you so much and yeah, bye.